YSRCP అభివృద్ధి కోసం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం కోసం కష్టపడే కార్యకర్తల కుటుంబాలకు అండగా ఉండడం, కష్టకాలంలో వారికి భరోసా కల్పించడం తమ ఆనవాయితీ అని మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవం గ్రామంలో ఇటీవల మృతి చెందిన కార్యకర్తల కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షులు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ నెల్లూరు శివప్రసాద్, జడ్పీటీసీ బందెల వెంకట సుబ్బయ్య తదితరులతో కలిసి ఇటీవల మృతి చెందిన 4వ వార్డు మెంబర్ బట్టికాల కన్నయ్య కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు. అనంతరం గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటామని చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో మండలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కట్టా సుబ్రహ్మణ్యం, స్థానిక నాయకులు బషీర్, అగ్ని సాయి ప్రదీప్, గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యున్నతి కోసం, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం కోసం గతంలో ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారో, ఏ విధంగా వాళ్ళు కృషి చేశారనేటువంటిది గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. కాబట్టి ఎవరన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని, కార్యకర్తల్ని కోల్పోయినప్పుడు మా కుటుంబ సభ్యుల్ని కోల్పోయినట్లే భావించి ఆ కుటుంబాలను పరామర్శించడం అనేటువంటిది ఆనవాయితీగా వచ్చింది. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి కుటుంబ సభ్యులు లాంటి వ్యక్తులను కోల్పోయినప్పుడు వాళ్ళందరికీ కూడా శ్రద్ధాంజలి కట్టడం, ఆ కుటుంబాలకు ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు బ్రహ్మదేవానికి సంబంధించి ఈరోజు ఇద్దరిని కోల్పోయాం. ఇద్దరికి కూడా ఈరోజు ఆ కుటుంబాలను పరామర్శించి సీనయ్య సోదరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆది నుంచి అండదండలు అందించినటువంటి వార్డు సభ్యుడిగా ఉన్నటువంటి కన్నయ్య, వీళ్ళిద్దరినీ ఈ రోజు కోల్పోవడం దురదృష్టకరం. కాబట్టి ఆ కుటుంబాలకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేయడానికి ఈ రోజు రావడం. అయితే ఈ రోజు ఒకసారి గమనించాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి, సంక్షేమం ఎవరు ఎన్ని రకాలుగా ఆలోచన చేసినా సరే రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి ఘనత ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాం. సంక్షేమ పథకాలు క్యాలెండర్లు విడుదల చేసి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశాం. అభివృద్ధికి సంబంధించి సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించాం. ఈరోజు ఒక ముత్తుకూరు మండలాన్ని తీసుకుంటే ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేశాం, సైడ్ డ్రైన్లు వేశాం, త్రాగునీటి వసతి కల్పించాం, సాగునీటికి ఇబ్బంది లేకుండా చేశాం. ఎప్పుడో తరతరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి నక్కల కాలువ డ్రైన్ కి సంబంధించినటువంటి పూడికి తీత పనులను ప్రారంభించి వాటిని పూర్తి చేసి ఆ రోజు ఎంత వరదలు వచ్చినా సరే ఈ రోజు కూడా రైతులు ఇబ్బంది పడకుండా ఉన్నారు అంటే ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తీసుకున్నటువంటి చొరవ అని చెప్పి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మత్స్యకారుల ప్యాకేజ్, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ అంటే మత్స్యకారులు కాకుండా ఇతరులకు ఇవ్వాల్సినటువంటి ప్యాకేజ్. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎవరైతే మత్స్యకారేతరులు ఉన్నారో వాళ్ళు పాపం ఆ మత్స్య సంపద మీద జీవనం గడుపుతున్నారో వాళ్ళందరికీ ప్యాకేజ్ ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తే దాని మీద రకరకాలైనటువంటి విమర్శలు వెలువెత్తితే ఆ ప్యాకేజ్ అనేటువంటిది అడుగున పడిపోతే దాని గురించి పట్టించుకునేటువంటి వాడే కరువు అయితే ఒకసారి ఆలోచన చేసి కొన్ని గ్రామాలు మమ్మల్ని కలపండి, కొన్ని కుటుంబాలు మమ్మల్ని కలపండి అనేటప్పుడు మత్స్యకారేతర ప్యాకేజీ మత్స్యకారులతో కలిపి మొత్తం యూనిట్ గా తీసుకుని మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలను అన్ని కుటుంబాలని 25,000 రూపాయల లెక్కన జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా మత్స్యకారేతర ప్యాకేజీ అన్ని కుటుంబాలకు మత్స్యకారులతో సహా అందించారు. అనేక సంవత్సరాలుగా ఉన్నటువంటి ఫిషింగ్ హార్బర్ కోల్పోయాం. కృష్ణపట్నం ఈరోజు ఓడరేవుగా వచ్చింది, కృష్ణపట్నం పోర్ట్ వచ్చింది. దానివల్ల ఫిషింగ్ హార్బర్ కోల్పోయామంటే వాళ్ళకి ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయడం, ఫిషింగ్ జెట్టి నిర్మాణం దాదాపుగా పూర్తి అయ్యేటువంటి పరిస్థితి.
ఆకృతి విల్లాస్, ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.